Oh my God, పాతాళలోకం ఇంత dangerous. Hey guys, welcome back to our channel MadhuShravan. నా ప్రీవియస్ వ్లాగ్ చూసే ఉంటారు, యాదగిరిగుట్ట వ్లాగ్ అయితే చేశాను కదా. సో నెక్స్ట్ అయితే యాదగిరిగుట్ట నుంచి డైరెక్ట్ సురేంద్రపురికి అయితే వచ్చేసాం మేము. ఇక్కడ ఈ వ్లాగ్లో మొత్తం సురేంద్రపురి ఎలా ఉంటుందో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వ్లాగ్ మాత్రం. టెంపుల్స్ చాలానే చూసే ఉంటారు, బట్ అన్ని టెంపుల్స్ ఒకే దగ్గర ఉంటే పోలే అదిరిపోలే. టెంపుల్సే కాదు, దేవలోకం, ఇంద్రలోకం, యమలోకం, స్వర్గం, కైలాసం, ఇలా చాలా ప్లేసెస్ అన్నమాట. ఇవన్నీ కలిపి ఒకే దగ్గర ఉంటే సురేంద్రపురి అంటారు. సో ఈ సురేంద్రపురిలో అన్నీ చూపిస్తాను మీకు. సో మీరైతే మిస్ అవ్వకండి, ఇంత మంచి వ్లాగ్ మళ్ళీ చూడరు. సో ఈ ప్లేస్ని విజిట్ చేయాలంటే first of all time important అనమాట. టైమింగ్స్ ఉంటాయి దీనికి, ఎందుకంటే లోపలికి వెళ్తే 2-3 అవర్స్ వరకు మనం బయటికి రాం, అంత ఉంటుందన్నమాట. చాలా ఓపిక ఉండాలి ఇది మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి. ఇక్కడ టికెట్స్ అయితే మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు మాత్రమే ఇస్తారు. ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రం మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు. 5 వరకు అయితే టికెట్స్ క్లోజ్ చేసేస్తారు. మేము వచ్చేసరికి 5 అయిందనమాట. దీన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి లాస్ట్ మేమే అనమాట, మేమిద్దరమే లాస్ట్. మేము 5 o'clockకి లోపలికి వెళ్తే మేము బయటకు వచ్చేసరికి 7 అయింది. మేము బయటకు వచ్చేసాకనే లైట్స్ అన్ని ఆఫ్ చేసి క్లోజ్ చేశారనమాట. నేను స్టార్టింగ్లో హనుమాన్ స్టాచ్యూ చూపించిన కదా, దాని బ్యాక్ సైడ్ ఇదనమాట, శివుడిది ఉంది ఇక్కడ. నేనైతే షాక్ అయినా, నేను ముందు ఓన్లీ హనుమాన్దే ఉందనుకున్నా, బట్ ఇక్కడ ఇది చూసేసరికి బాగా అనిపించింది. టికెట్స్ అయితే అడల్ట్స్కి అయితే 350, చిల్డ్రన్స్కి అయితే 300 అనమాట.
ఇక్కడ స్టార్టింగ్లోనే మాకైతే మహాభారతం అన్నమాట. మేము లైన్గా చూసుకుంటా వస్తున్నాం. ఆల్రెడీ స్టోరీ తెలిసిన వాళ్ళకైతే చూస్తుంటే అర్థమైపోతుంది. నేనైతే ఆల్రెడీ సీరియల్ చూసాను మహాభారతం కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది. అర్థం కాని వాళ్ళకు మాత్రం అక్కడ రాసినవి ఉంటాయి అన్నమాట. దాన్ని చదువుకుంటూ మనం చూడొచ్చు, అప్పుడు అర్థమవుతాయి. నెక్స్ట్ ఇక్కడ పంచ పాండవులు అనమాట. 5 మెంబర్స్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే కౌరవులు ఎలా జన్మిస్తారు అనేది మాంసపు ముద్దలు ఉంటాయి కదా, 100 అనమాట. అలా 100 మెంబర్స్ కౌరవులు జన్మిస్తారు. నెక్స్ట్ అయితే ఇక్కడ పాండురాజు చనిపోతాడనమాట. చనిపోయినప్పుడు అక్కడ పాండవులు ఏడుస్తుంటారు. ఆ ఏడ్చేది కూడా మనకి ఎలా కనిపిస్తుంది చూడండి, ఐస్లో నుంచి వాటర్ కూడా, అది కూడా చేశారంటే గ్రేటే
దశరథుడు.
దశరథుడు రామాయణంలో ఉంటాడు,
కదా.
ఓకే.
ఆయన దుర్యోధనుడు.
కురపాండవుడు చెడుగుడు ఆట ఆడుట. ఓ ముట్టించుకున్నాడు.
ముట్టించుకున్నాడు ఆట ఏందిరా?
చెడుగుడు ఆట.
మా దగ్గర ఏమంటాం తెలుసా, జిక్కవట్టుడు అంటాం. ఇక్కడ బంతి ఆట ఆడుతున్నారు.
కురు పాండవులు బంతి ఆట ఆడుట. ద్రోణాచార్యుడు.
ఏకలవ్యుడు ద్రోణాచార్యుని శిష్యుడు.
చెడుగుడు ఆట అంటే ఏందో మాకు తెలియదు కానీ ఏదో మేము అలా ఫన్నీగా అయితే అనుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏకలవ్యుడు గురుదక్షిణగా బొటనవేలు ఇస్తాడు కదా, చిన్నప్పుడు మనం బుక్స్లో చదువుకుని ఉంటాం కదా. సో లైవ్లో ఇక్కడ చూస్తుంటే వావ్ అనిపించింది నిజంగా. అసలు మైథాలజీ గురించి చాలా బాగా నేర్చుకోవచ్చు. ఇక్కడ ప్రతి సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇట్లా కింద రాసినవి ఉన్నాయన్నమాట బోర్డ్ పైన. పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం వాళ్ళకు మైథాలజీ గురించి మంచిగా చెప్పొచ్చు. అసలు
ఫైనల్లీ కర్ణుడు కల్కి సినిమాలో ప్రభాసే గుర్తొచ్చింది నాకైతే. ఇది మొత్తం మహాభారతం చూస్తున్నట్టే అనిపిస్తుంది.
ఇక్కడ స్కాన్ చేయండి అట. ఇక్కడ స్కాన్ చేయవు సార్,
అంటే స్టోరీ తెలుసుకోవచ్చు అనమాట.
ఒకసారి చూద్దాం.
ఇక్కడ స్కాన్ చేస్తే మనకు స్టోరీ అంతా తెలుస్తుంది.
సడన్ గా చూసి నేను నిజంగా మనిషి అనుకున్నా. ఇక్కడ నారద మహర్షి ఉన్నాడు, స్కాన్ చేయండి అని చూపిస్తున్నాడు. సో ఫన్నీ అసలు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి మాత్రం చాలా బాగున్నాడు కదా. నిజంగా ఈ సురేంద్రపురిని ఓపికతో చూడాలి కానీ మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. లోపలికి వెళ్తున్న కొద్దీ ఒక్కొక్క ప్లేస్ ఎంత బాగుంది తెలుసా. నేనైతే షాక్ అయినా అసలు. దేవుళ్ళు అయితే చాలా బాగున్నారు. మనకైతే అన్నీ ఇక్కడ కనిపిస్తాయి, మీరు కూడా చూడండి.
ఈ భూభాగం పడిన చోట
ముక్కోటి దేవతలు అన్నమాట ఇక్కడ. ఒక్కొక్క భాగం పడిన చోటు ఒక్కొక్క దేవత వెలిసింది అన్నట్టు.
మహాలక్ష్మీదేవి కొల్లాపూర్, మహారాష్ట్ర. మహారాష్ట్ర కొల్లాపూర్.
మూడు కాళ్ళు పడిన చోటు. ఏకవీరాదేవి మహూర్యం నాందేడ్ వద్ద, మహారాష్ట్ర.
మూడు
మహాకాళీదేవి ఉజ్జయిని, మధ్యప్రదేశ్.
అమ్మ, కుడి హస్తం పడిన చోటు కూడానంట. అమ్మ, గూస్ బంప్స్. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు.
ఇంకా అక్కడ దేవతలు చాలా ఉన్నారనమాట, చాలా బాగున్నాయి. బట్ అన్ని చూపించలేకపోయానన్నమాట, చూడాలి కదా అని చెప్పి. ఇకైతే అందులో నుంచి బయటకు వచ్చేసినాం. ఇప్పుడు ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. మధ్యలో అయితే అక్కడ వెంకటేశ్వర స్వామిది ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళినాం అనమాట, మంచిగా చూద్దామని చెప్పి. నెక్స్ట్ ఇక్కడ ఏదో స్నేక్ కనిపిస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళాము. నేను లోపలికి వెళ్ళగానే నాకు దగ్గు వచ్చి దగ్గిన అనమాట. ఆ రీసౌండ్కి ఏదో సాంగ్ స్టార్ట్ అయిపోయింది, పాము బుసగొడుతుంది, కృష్ణుడు డ్యాన్స్ చేస్తున్నాడు. నాకైతే మైండ్ బ్లాక్ అయింది అసలు. అరిచిన గట్టిగా, శ్రావణ్ ఒకసారి రా లోపలికి అని చెప్పి.
జై శ్రీకృష్ణ. ఆసమ్.
నిజంగా ఇది చూసినాక గూస్ బంప్సే అసలు, షాక్ అయినాము. పాము పడగా అసలు బుస్సు బుస్సు అని సౌండ్ వస్తూనే ఉంది, కృష్ణుడు డ్యాన్స్ చేస్తున్నాడు లైవ్లో. అట్లా అంత పెద్దగా చూసేసరికి షాక్ అనిపించింది. నేనైతే అక్కడ దగ్గర నుంచి చూద్దామని వెళ్ళేసరికి పాము పెద్దగా ఉండేసరికి భయమైంది. ఫస్ట్ దండం పెట్టుకున్నా, నెక్స్ట్ అయితే ముట్టుకుందామని ట్రై చేసిన, అది అందట్లేదు. చాలా ట్రై చేసిన, బట్ ఇక అది కాని పని చెప్పి వచ్చేసిన. ఆ కృష్ణుడిని చూస్తే అట్లనే చూడాలనిపిస్తుంది తెలుసా. ఆ సెకండ్ స్టన్ అయిపోయినా అక్కడ నిలబడి అలాగే చూస్తున్నా. సడన్గా ఏదో పెద్ద సౌండ్ వచ్చింది, నాకు భయమైంది అసలు. ఆ స్నేక్ సౌండ్ వచ్చేసరికి అమ్మ బాబోయ్ అని చెప్పి అక్కడ నుంచి అయితే వచ్చేసిన. ఇక నేను నా వల్ల కాలేదు, తొందరగా అవుట్ అయిపోయినా ఇక అందులో నుంచి. నెక్స్ట్ మీకు నాగలోకంకి తీసుకెళ్తా, మీ ఫ్యూజులు అవుట్ అవుతాయి అనమాట. బయటికి అడుగు పెట్టంగానే ఏంటి ఇంత పెద్ద పాము పుట్ట, అసలు షాక్. అసలు రియల్ పాములు ఉన్నట్టున్నాయి, కళ్ళు తిరిగి పడిపోతారు నిజంగా పెద్దోళ్ళు మాత్రం చూసిర్రు అనుకో. రియల్ స్నేక్ లెక్క ఉన్నాయి అసలు. ఇవన్నీ చూస్తేనే భయమేస్తుంది అసలు, నిజంగా చాలా ఘోరంగా ఉంది అసలు ఇంత పెద్దగా అసలు. ఫస్ట్ ఇప్పుడైతే నెక్స్ట్ నాగలోకంకి వెళ్ళబోతున్నాం, మీరు కూడా రండి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఇది చదివి వెళ్ళాలన్నమాట, లోపలికైతే తీసుకెళ్తా, నాతో పాటు మీరు కూడా రండి.
ఫస్ట్ ధైర్యం చేసి అయితే లోపలికి వెళ్ళిన, లోపల అడుగు పెట్టంగానే మళ్ళీ రీసౌండ్కి బుస్సు బుస్సు అని సౌండ్ వచ్చింది.
మీ గడియారం
అసలు సౌండ్ చూడు.
మళ్ళీ బయటకు ఎట్లా?
ఎవరున్నారు? నువ్వు నేనే కదా.
ఆ సౌండ్స్ విన్నాక నాకు ముందుకెళ్ళాలంటే భయమైంది, ఏడన మీద పడతాయో అని చెప్పి. అట్లా సడన్గా కూడా ఉంటాయి కదా, సో అందుకే శ్రావణ్ అయితే పంపించిన ముందు, మెల్లగా నేనైతే వెనక నుంచి వెళ్తున్నా.
అందరు నాగకన్యలు. వావ్, సౌండ్ కూడా అసలు మొత్తం అసలు వేరే లెవెల్, మొత్తం పాములే అసలు ఇక్కడ.
శ్రావణ్ అయితే ఎంత భయపెడుతున్నాడు నాకు అసలు. నేను ముందే భయపడుతున్నా అంటే ఇంకా సౌండ్స్ చేస్తున్నాడు. నాగలోకం నుంచి అయితే బయటికి వచ్చేసినాం. నెక్స్ట్ ఇంకో లోకంలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే విష్ణు అవతారాలు ఉన్నాయన్నమాట. విష్ణుమూర్తి అవతారాలు ఎత్తుతాడు కదా, చాప, మత్స్య అవతారం, నెక్స్ట్ వారాహి అవతారం. ఇక్కడ ఇది గజేంద్ర మోక్షం అన్నమాట, ఏనుగు కాలు మొసలి పట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంద్రలోకం. ఇక్కడ ఇంద్రుడు ఉన్నాడు, ఇంద్రుడు ముందు నాట్యం చేస్తున్నారు అనమాట. ఇక్కడ చదివితే మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ అయితే ఇది గోకులం అన్నమాట. గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు అలా చిటికెన వేలుపైన ఎత్తుతాడు కదా, సో ఆ సీన్ అక్కడ అనమాట. ఇక్కడ దగ్గరకు వస్తుంటే ఇక్కడ ఒక సీన్ కనిపించింది. ఇక్కడ గోపికలందరి శారీస్ని శ్రీకృష్ణుడు దొంగతనం చేసి చెట్టు మీద నుంచి చూస్తూ ఆ చీరలన్నీ చెట్టు మీద వేసేస్తూ ఉంటాడు. ఈ సీరియల్స్ అన్నీ నేను చూసిన, అందుకే నాకు అక్కడ ఈజీగా అర్థమైపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది అసలు. వ్లాగ్లో చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది కదా, వీడియోలోనే ఇలా ఉంటే లైవ్లో చూస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఇదంతా ఒక్క వ్లాగ్లో చూపించేది కాదనమాట. నెక్స్ట్ అయితే వైకుంఠం, స్వర్గం, యమలోకం, కైలాసం, శివపార్వతుల కళ్యాణం, రామాయణం ఇలా చాలా ఉన్నాయి. సో పార్ట్ 2 అయితే అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా అన్నీ చూపిస్తాను. గూస్ బంప్స్ వస్తాయి ఒక్కొక్కటి చూస్తుంటే, అంత బాగుంటుందన్నమాట. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.